హాయ్ అందరికీ. మా తమ్ముడు మా ఫ్రెండ్స్ వస్తుండ్రక్క, చికెన్ బిర్యానీ చేయక్క అని చెప్పి 2.5 కిలో చికెన్ తీసుకొచ్చిండు. సరే చేస్తా లేరా అని చెప్పి స్టార్ట్ చేసిన. చికెన్ని ముందుగా కడిగి పక్కన పెట్టుకున్నా. తర్వాత అందులో కావలసినంత కారం, పసుపు, ఉప్పు, ధనియా పౌడర్, జీరా పౌడర్, చికెన్ మసాలా, ఆయిల్, కసూరి మెతి, పెరుగు, పుదీనా ఆకులు వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టేసిన. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్, నిమ్మకాయలు వేసి కలిపేసి పొయ్యి మీద పెట్టేసిన. అది సిమ్లో పెట్టి ఉడుకుతున్న టైంలో పచ్చిమిరపకాయలు వేసేసిన అందులో. ఇది ఇలా ఉడుకుతుండగానే పక్కన వేరే వాటర్ పెట్టి అందులో మా బిర్యానీ మసాలాలన్నీ వేసేసిన, బిర్యానీకి కావాల్సినవన్నీ. తరువాత ఈ చికెన్లో అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత రైస్ బాగా నానబెట్టుకున్న, గంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగి ఆ వాటర్లో వేసి బాగా 75% వచ్చే వరకు ఉడికించుకోవాలి. రైస్ ఉడికిన వెంటనే లేయర్లు లేయర్లుగా ఉడుకుతున్న చికెన్ పై వేసేసిన. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసి లేయర్ లేయర్లు వేసి పేపర్ దానిపైన పేపర్ వేసి మూత పెట్టేసి బరువుకి వాటర్ గిన్నె ఆవిరిపోకుండా బరువుకి వాటర్ గిన్నె పెట్టేసుకోవాలి. అంతే. 10 మినిట్స్ హై ఫ్లేమ్లో, 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే బిర్యానీ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మా తమ్ముడు ఫ్రెండ్స్ కూడా చాలా బాగుంది బిర్యానీ అని చెప్పినారంట. మా ఇంట్లో వాళ్ళు కూడా సూపర్ ఉంది మా బిర్యానీ అని చెప్పేసి మా పిల్లలు బాగా ఇష్టంగా తిన్నారు. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.